మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు. అదే సనాతన్ జల్. వివరాలకు eight nine one nine seven six three eight seven two.
పరిహారాల రూపంలోనూ ఆహ్, చాలామంది జ్యోతిష్యులు చెప్తుంటారు. మీరు స్వయంభూ క్షేత్రాలకెళ్ళండి. ఆహ్, తీర్థయాత్రలకెళ్ళి రండి. పలానా దేవుడు పలానా అక్కడెక్కడో ఉన్న ఆలయానికెళ్ళొస్తేనే నీకు యోగిస్తుంది, ఫలితం ఇస్తుంది. ఇట్లా చెప్తుంటారు కదా! ఎందుకలా అది అట్లా చేస్తే దేవుడు అక్ అన్ని చోట్ల ఉన్నాడు. మన వంటగది పక్కనే ఉన్నాడు. మన ఊర్లో శివాలయంలో, విష్ణువాలయంలో ఉన్నారు. అయినా అక్కడికే ఎందుకెళ్ళాలి?
ఓకే. మంచి ప్రశ్న.
<laughs>
ఎందుకు అంటే మన జాతకంలో కొంత తీయలేని ప్రారబ్ధాలు గ్రహాలు మనకి ఇస్తూ ఉంటాయి.
ఓకే.
చాలా ఇబ్బందులకు గురవుతూ ఉంటాం గ్రహ దశలు నడుస్తున్నప్పుడు.
హ్మ్.
ఈ గ్రహ దశల్లో కూడా ఎలా ఉంటాయంటే, ఒకసారి లగ్నానికి వ్యయాధిపతి దశ అని, అష్టమాధిపతి దశ అని, షష్టమాధిపతి దశ అని, తృతీయాధిపతి దశ అని నడుస్తూ ఉంటాయి.
ఓకే.
ఈ దశల్లో ఏంటంటే అవి శుభకరమైన దశలు కాదు అంటారు జ్యోతిష్య శాస్త్రం.
ఓకే. ఓకే.
కాబట్టి ఈ శుభకరమైన దశలు మనకి లేనప్పుడు ఎటువంటి దేవాలయాల్లో మనం పూజలు చేపించుకుంటే మనకు మంచి ఫలితాలు వస్తున్నాయి, ఎటువంటి క్షేత్ర దర్శనం చేస్తే మనకి ఆయుర ఆరోగ్యాలు, ఐశ్వర్యం సమృద్ధిగా ఉంటుంది, ఇబ్బందులు పడకుండా ఉంటాం అనేది ఏంటంటే తిరుమల ఉంది.
ఓకే.
తిరుమల ఇప్పుడు కలియుగ దైవం ఆయన మనకి సర్వ పాపాలను హరించగలిగే శక్తి కలియుగ దైవానికి ఉంది.
అవును.
కాబట్టి మనకి నిరంతరము కలియుగ దైవాన్ని మనము దర్శనం చేసుకోవటం అనేది చాలా చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
అయితే మనము ఒక పని అవసరం అనుకోండి, పని అవసరమైతే అన్నీ ఒకే ఒకరిని అడిగి చేపించుకోలేం కదా.
ఓకే. హ్మ్.
ఓకే, కొందరు ఇప్పుడు కొన్ని పనులు మీరు చేయొచ్చు, కొన్ని పనులు నేను చేయొచ్చు, కొన్ని పనులు ఒక అధికారి చేస్తాడు.
అవునండి. అంతే గదా! హ్మ్.
అట్లాగే ఈ అధికారాలు కలిగి ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్తేనే కొన్ని పనులు అవుతున్నాయి. కాబట్టి విశేషమైన క్షేత్రాలు ఇప్పుడు మనకి శ్రీశైలం క్షేత్రం ఉంది, ఒక ప్రత్యేకమైన పవర్ కలిగిన క్షేత్రం.
అవును. కరెక్ట్. అవును.
కాశీ ఉంది, కొంత ప్రత్యేకమైన పవర్ కలిగిన, భగవంతుడే సాక్షాత్తుగా ఈ భూమి మీద అడుగుపెట్టిన ప్రదేశాలు కాబట్టి, అడుగుపెట్టిన ప్రదేశాలు కాబట్టి వాళ్ళకి మన యొక్క ప్రారబ్ధపు కర్మని తీసే శక్తి ఎక్కువ కలిగి ఉంటారు.
అవును. ఓకే.
ఆ క్షేత్రాల్లో ఎక్కువ శక్తి నిక్షిప్తమై ఉంటుంది.
ఓహో!
కాబట్టి ఈ క్షేత్రాల్లో శక్తి ఎక్కువ నిక్షిప్తమై ఉంటుంది కాబట్టి ప్రారబ్ధపు కర్మను తగ్గించుకునేదానికి మనకు అవకాశం ఉంటుంది. అందుకే తీర్థయాత్రలు మనల్ని చేయమంటారు, ఎన్నో నదుల్లో స్నానం చేయమంటారు, ఎన్ని తీర్థ ఎన్నో తీర్థాల్లో తలస్నానం చేయమంటుంటారు.
ఓకే. అవును.
అలాగే తిరుమలలో కొన్ని తీర్థాలు ఉన్నాయి.
అవును.
తుంబురు తీర్థం అంటారు, ఆకాశగంగ అంటారు, కపిల తీర్థం అంటారు. ప్రతి ఒక్క తీర్థానికి కొన్ని విశేషమైన లక్షణాలు ఉంటాయి.
ఓకే.
కాబట్టి ఆ విశేషమైన లక్షణాలు ఉన్నప్పుడు మనం వాటిల్లో స్నానం ఆచరించినప్పుడు మన కర్మలు కొన్ని క్షయమైపోతుంటాయి.
ఓకే.
మనకు జరగాల్సిన నష్టాలు, కష్టాలు ఇవేవైతే ఉంటే తప్పించుకునేదానికి అవకాశం ఉంది. దాన్ని మనం జ్యోతిష్యం చూపించుకొని పరిశీలన చేసి ఏ విధంగా ఏ దశలు నడుస్తున్నాయి మనకి, ఇప్పుడు మనం ఏం చేస్తే మనం బయటపడతాం? ఈ కష్టం నుండి ఏ విధంగా బయటపడొచ్చు? ఇది కూడా వాళ్ళ జాతకంలో రికార్డెడే.
ఓకే.
ప్రతి ఒక్కరికి అవకాశం ఉండి రాలేరండి. కొంతమంది మాత్రమే చూపించుకోగలరు.
ఓకే.
చూపించుకొని దాని నుండి తప్పించుకునే దానికి అవకాశం ఉంటుంది.
ఓకే గురుగారు. ఇంకొక అజ్ఞానపు ప్రశ్న. అంటే ఇది మోటు సామెత. అంటే నాకు మీలాగా శాస్త్రం తెలీదు కాబట్టి సామాన్యుడి భాషలో అడుగుతాను నేను.
హ్మ్.
ఏదో లెక్కపెట్టి చేస్తే కుక్కపిల్ల పుట్టిందని ఒక సామెత అంటారు మామూలుగా ఇక్కడ భాషలో.
హ్మ్. హ్మ్.
అంటే నిజంగా జాతకం, నిజంగా పంచాంగం ఇవన్నీ పరిశీలిస్తూ అడుగులో అడుగు తీసి వేసుకుంటూ కనుక చేస్తే ఆ రోజు నువ్వు ఏమీ చేయలేవంటారు. అంటే శాస్త్రాన్ని కనుక నువ్వు పూర్తిగా అనుసరించి కనుక నీ పనులు చేయడం, నువ్వు చెప్పినట్టుగా చేస్తే కనుక నీ జీవితంలో ముందుకు ఒక అడుగు కూడా పడదు అంటారు. మరి ఎట్లా గురుగారు ఇవన్నీ నిజంగా ఇప్పుడు మీరు పెద్దలు చెప్పినవన్నీ కనుక పాటిస్తే ఇక నేను వేరే పని ఏం చేయక్కర్లే, ఇంకా మొత్తం ఇవే చేసుకుంటూ కూర్చోవాలి ఇంకా.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీన్ని ఎట్లా తప్పించుకోవాలి?
హ్మ్. ఓకే. దీన్ని పూర్తిగా ప్రతి అడుగు జ్యోతిష్యంతోటి, ప్రతి అడుగు పంచాంగంతోటి అనుసంధానం చేసి చేయాలంటే ఎవరికీ కుదిరే పని కాదు.
ఎగ్జాక్ట్లీ.
అసలు అలా ఎంతమంది చేయగలరు? మనం అనుకోటానికే తప్ప ఎంతమంది చేయగలరు?
ఒక నాకు పాప భీతి కలుగుతూ ఉంటుంది. అయ్యో నేను ఇలా జ్యోతిష్యులు చెప్పినట్టు చేయలేదే, ఇలా పంచాంగాలు చెప్పినట్టు నేను చేయలేదే అన్నట్టు.
హ్మ్. హ్మ్. ఇరవై నాలుగు గంటలు దాన్ని ఆచరించమని కాదు.
ఉమ్.
జాతకము, జ్యోతిష్యం అంటే కొంత మేరకు మీరు అందులో పరిశీలన చేసి ఏ టైంలో మనం ఏ విధంగా చేయాలి? ఏ దశలో మనకు నడుస్తున్నాయి? ఎలా మనం ప్రవర్తించాలి? కొంచెం నియమనిష్టలు పాటిస్తే చాలే తప్ప పూర్తిగా ఇరవై నాలుగు గంటలు దాని మీదనే ఉండిపోయి దాని మీదనే నడవాలనుకుంటే ఎవరికీ వల్ల అయ్యే పనులు కాదు.
ఆ, అదే అంటున్నా, నాకు అదే భయం. <laughs> ఎగ్జాక్ట్లీ.
కాబట్టి ఏంటంటే అందులో లోపం ఏముంది? మీ జాతకంలో ఎటువంటి లోపం ఉంది? ఆ లోపాన్ని పరిశీలన చేసి ఓకే, ఇలా నడుచుకోండి, ఇలా చేస్తే మీకు బాగుంటుంది. అంతే తప్ప పూర్తిగా ఇరవై నాలుగు గంటలు ఎవరు ఏ విషయం చేయలేరు.
అమ్మాయి అయితే ఏం భయం లేదైతే.
<chuckles>
<laughs> రైట్. ఇంకొక డౌట్ గురుగారు, పరిహారాలు చెప్తుంటారు మన వాళ్ళు. అసలు యూట్యూబ్ తెరిస్తే పరిహారాలే ఉంటాయి మొత్తం.
హ్మ్.
అసలు పరిహారాలతో ఇప్పుడు పరిడవిల్లుతుంది ప్రపంచం.
హ్మ్. హ్మ్.
మన గ్రహ మన గ్రహాల స్థితి బాగాలేదని చార్ట్లో చూపిస్తారు.
హ్మ్.
ఈ గ్రహం ఇక్కడుంది, ఈ గ్రహం ఇక్కడుంది, కాబట్టి నీకు అసలు యోగం లేదు, అనుకూలంగా లేదని చెప్తారు.
హ్మ్.
చెప్పి మళ్ళీ పరిహారాలు చెప్తారు. అసలు గ్రహాల స్థానాలే బాగాలేనప్పుడు ఈ పరిహారాలు ఎలా ఫలిస్తాయి గురుగారు?
మంచి పాయింట్. ఇప్పుడు చాలామందేంటంటే ఈ పరిహారాల విషయంలో అనేక రకాల సందేహాలున్నాయి. కొంతమంది కావాలని చెప్తుంటారు. కొంతమంది నిజంగా ఉంటేనే చెప్తుంటారు.
ఉమ్.
కొంతమంది ఓకే, మీరు ఓన్లుగా మీరు ఓన్‌గా చేసుకోండి, మీకు ఈ ఫలితం వస్తుంది అని చెప్తుంటారు.
ఓహో!
ఎందుకంటే చెప్పే వాళ్ళని బట్టే విషయాలన్నీ మారిపోతుంటాయండి.
ఓకే.
కాబట్టి మనం ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదనుకుంటే మనకు జాతకంలో బలంగా మనం కష్టాలు పడుతున్నాం, మనం ఇబ్బందులు పడుతున్నాం అని మనకే తెలుస్తుందిగా.
ఉమ్.
చాలా వరకు ప్రతి వ్యక్తికి నేను ఎటువంటి కష్టాలు పడుతున్నాను, ఎటువంటి ఇబ్బందులకు గురవుతున్నాను అనే విషయం తనకి చాలా మటుకు తెలుస్తుంటుంది.
అవును. అవును.
కాబట్టి నేను ఇటువంటి నష్టాలు పడుతున్నాను, ఇటువంటి కష్టాలు పడుతున్నాను, ఏం చేయాలి అని తనకై తానుగా ఆలోచించుకోవాలి. ఫస్ట్ ఆలోచించుకొని మంచి నిర్ణయం తీసుకొని ఎవరిని సంప్రదిస్తే మనకి మంచి సలహా ఇవ్వగలరు.
ఓకే.
ఒకటికి పది మార్లు చూసుకోవాలి.
ఓకే.
చూసుకొని ఎవరిని సంప్రదిస్తే మనకి మంచి పరిహారాలు తక్కువలో పోయి మనమే సొంతంగా చేసుకుంటే మనకి ఇబ్బంది లేకుండా మన జీవనం కొనసాగుతుంది అనేది పరిశీలన చేసి వెళ్ళటం అనేది చాలా వరకు మంచిది. ఎందుకంటే అడ్డదిడ్డంగా వెళ్ళిపోతే అన్నీ చేయలేము. మనకి మనం పరిశీలన చేస్తే ఈ మధ్య యూట్యూబ్లో నండూరి శ్రీనివాస్ గారు ఉన్నారు.
అవును. అవును.
ఆయన ఎంత మంచి పరిహారాలు చెప్తున్నారు.
అవును.
మీకై మీరే చేసుకోండి ఇలా అని పూజలతో సహా ఆయన డెమోస్ వీడియోస్ ఇస్తున్నారు.
అవును. అవును.
కాబట్టి ఇలా కొన్ని మనకు అవకాశాలు ఉన్నాయి. బట్ జాతకాన్ని కూడా పరిశీలన చేసి మీకున్న నష్టాలు కష్టాలని బేరీజు వేసుకొని ఎవరు మంచివాళ్ళు, ఎవరు ఎలా చెప్పగలరు, దీన్ని కూడా మనం పరిశీలనలోకి తీసుకొని ఈ పరిహారాల జోలికి వెళ్ళాలి.
ఓకే.
ఎలా పడితే అలా వెళ్తే అది ఎంతైనా చేపిస్తారు, అది ఎంతైనా పోతూ ఉంటుంది.
Exactly. Exactly. Right. Super. అట్లాగే గురుగారు, ఆహ్, బహుశా శంకరాచార్యుల వారు అనుకుంటా కనకధార స్తోత్రాన్ని ప్రపంచానికి అందించింది శంకరాచార్యుల వారే కదా!
అవును.
రైట్. వారు అప్పట్లో కనకధార స్తోత్రాన్ని పఠిస్తే అది ఉసిరికాయలు, బంగారు ఉసిరికాయలు వర్షం కురిసిందంట.
అవును. అవును.
నేను రోజు చదువుతున్నాను గురుగారు, కనీసం చింతపిక్కలు కూడా రావట్లేదు.
<laughs>
ఏం జరుగుతుంది? ఎక్కడ నాలో లోపం ఉంది?
ఆ!
అంటే నాలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు బయట.
<clears throat>
ఇదే కాదు, రకరకాల మృత్యుంజయ మంత్రం అని, అపమృత్యు దోషం కోసము ఇట్లా ఎన్నో మంత్రాలు చదువుతుంటారు.
హ్మ్.
ఎందుకు ఫలించట్లేదు మాకు? మాకెందుకు ఉసిరికాయ, మామూలు ఉసిరికాయలు కూడా రావట్లేదు ఎందుకు?
<laughs> మంచి ప్రశ్న.
<laughs> ప్రేక్షకులు తిట్టుకోకండి, మీకోసమే ఈ కష్టం అంతా.
అంటే <laughs> ఇప్పుడు కేరళ రాష్ట్రంలో కాలడి అనే గ్రామంలో ఈ కనక వర్షం కురిసింది.
<laughs> ఓకే.
ఆదిశంకరాచార్యులు చేశారు. చేసే వ్యక్తిని బట్టి చేసే వ్యక్తిని బట్టి అక్కడ విషయం మారిపోతుంది.
ఓకే. హ్మ్.
అతని యొక్క ఉపాసన నిష్ట. ఎందుకు పుట్టాడు అతను? కారణ జన్ముడు ఆయన.
ఓకే.
ఆదిశంకరులే శంకరుడుగా వచ్చారు.
హ్మ్.
కాబట్టి అంత తపశ్శక్తి కలిగిన వ్యక్తి ఆయన. కాబట్టి ఆయన చేశాడు. ఎలా చేశాడు ఆ స్తోత్రాన్ని కూడా? భవతీ భిక్షాం దేహి అని ఒకరి ఇంటికి వెళ్ళాడు. వెళ్తే ఆ ఇంట్లో కనీసంలో కనీసం ఒక చారెడు బియ్యం కూడా లేవు దానంగా ఇవ్వటానికి.
హ్మ్.
ఎండిపోయిన ఉసిరికాయ మాత్రమే ఉంది ఆ ఇంట్లో. భవతీ భిక్షాం దేహి అని గట్టిగా రెండోసారి కూడా అన్నాడు. అన్నప్పుడు ఆవిడ చలించిపోయి, అమ్మో ఏదో ఒకటి దానం చేయకపోతే కష్టం, బయట శంకరాచార్యులు గారు ఉన్నారు, ఎవరో భిక్షువులు ఉన్నారని వచ్చి ఆమె భయంతో పాపం కొంగు ఇలా సరిచేసుకుంటూ వచ్చి ఉన్న ఉసిరికాయ ఆయన ఒళ్ళో వేస్తుంది. అప్పుడు శంకరాచార్యులు గారికి తెలియదండి ఆమె ఎంతటి దారిద్ర్యంలో ఉన్నాడు, దారిద్ర్యంలో ఉందో. కాబట్టి ఒక్కసారి ఆమె యొక్క కర్మను పరిశీలించాడు. పూర్వజన్మలలో ఏ రోజు కూడా ఆవిడ ఇట్ట పెట్టింది లేదు, ఇలా పెట్టుకున్నదే తప్ప.
ఆ! తీసుకోవడమే తప్ప ఇవ్వడం తెలీదు.
కాబట్టి ఆ ప్రారబ్ధం తాలూకు ఆమె ఈ జన్మలో పాప భారాన్ని అనుభవిస్తుంది, కటిక దారిద్ర్యాన్ని అనుభవిస్తుంది.
ఓకే.
అప్పుడు ఆయన చెలించిపోయి ఈ సమస్త భూమండలంలో నివసిస్తున్న ప్రజలందరికీ కూడా ఈ స్తోత్రం ఉపయోగపడుతుంది, ఈ దారిద్ర్యాన్ని తీసేసుకునే అవకాశం మనకుంటుంది. కాబట్టి అందుకని చాలా గొప్పగా ఆయన ఈ స్తోత్రాన్ని చేశాడు. అమ్మవారిని ఆసువుగా కళ్ళతో ముందు చూస్తూ చేశాడు. కాబట్టి ఆ రోజుల్లో ఏ విధంగా చేశాడు, చాలా ఆర్తిగా ఆవిడ యొక్క దారిద్ర్యాన్ని తీసేయాలని చేశాడు. అందులో మీకు మచ్చుక్కి ఒక రెండు శ్లోకాలు వినిపిస్తాను.
ప్లీజ్. ప్లీజ్.
అమ్మా, విశ్వామరేంద్ర పదవిభ్రమదాన దక్షం ఆనందహేతురధికం మురవిద్విషోపి ఈశన్నిషీదతు మయీక్షణమీక్షణార్థం ఇందీవరోదర సహోదర మిందిరాయ ఆమీలితాక్షమధిగమ్య ముదా ముకుందం ఆనందకంద మనిమేష మనంగతంత్రం వాకేకర స్థితి కనేనిక పక్షనేత్రం భూత్యై భువేన్మ భుజంగ శయాంగనాయ బాక్వంతరే మురజితం శ్రితకౌస్తుభేయ హారావలీవ హరినీలమయీ విపాతి కామప్రద భగవతోపి కటాక్షమాల కళ్యాణమా వహతు మే కమలాలయాయ కాలాంబుదాలి లలితో రసకైటవారే ధారాధరే స్ఫురతయా తటిదంగనేవ మాతుస్సమస్త జగతాం మహనీయమూర్తి భద్రాణి మే దిశతు భార్గవనందనాయ ప్రాప్తం పదం ప్రథమ తత్ఖలు యత్ప్రభావాత్ మాంగళ్య బాజి మధుమాదిని మన్మదేన మయ్యాపతే తదిహ మందర మీక్షణార్థం మందాల సంచ మకరాలయ కన్యకాయ దద్యాద్దుయాను పవనో ద్రవిణంబుదారా అస్మిన్న కించన విహంగ శిశో విషన్నే దుష్కర్మ కర్మమపనీయ చిరాయ దూరం.
అబ్బబ్బా! అబ్బబ్బా!
అమ్మా, నా కర్మలన్నింటినీ కూడా, ఆవిడి కర్మలన్నింటినీ కూడా దూరం చేసి దుష్కర్మ కర్మమపనీయ చిరాయ దూరం అని ఎంతో ఆర్తిగా ఆదిశంకరాచార్యులు వారు అమ్మవారిని స్తుతించారు.
ఓకే.
కాబట్టి అంతటి ఉపాసనా శక్తి కలిగిన వ్యక్తి కాబట్టి ఆయన చదివిన వెంటనే అమ్మవారు కూడా ఏం ఊరికే ఇవ్వలేదండి. నీకైతే ఇస్తాను,
ఓకే.
తనకైతే ఇచ్చే అధికారం లేదు. ఎందుకంటే ప్రారబ్ధపు కర్మ చాలా ఉంది కాబట్టి అనుభవించి తీరాలంటే అమ్మ ఈరోజు నాలాంటి ఉన్నతులకు ఉన్నదంతా తను దానం చేసేసింది.
ఓకే. అవును.
ఉన్నది మొత్తం దానం చేసింది. ఉన్నది మొత్తం దానం చేసింది కాబట్టి ఆ ఫలం, ఆ ప్రతిఫలం.
హ్మ్.
మనం చేస్తున్నామా ఉన్నది మొత్తం దానం చేయలేము. కాబట్టి ఉన్నదంతా దానం చేసేసింది కాబట్టి అంతటి గొప్ప ఫలితం వస్తుందన్నమాట.
అబ్బా! ఓకే.
కాబట్టి ఆవిడ దారిద్ర్యాన్ని కలలో అనుభవించేలాగా, ఐశ్వర్యాన్ని ఇలలో అనుభవించేలాగా ఆ రోజు అమ్మవారు అనుగ్రహించి బంగారు ఉసిరికలు కురిసింది.
హ్మ్.
ఇప్పటికీ ఉంది, కావాలంటే మనం చూడొచ్చు, వెళ్ళి చూడొచ్చు.
అవునా? ఓహో! ఓకే.